హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, అయ్యప్ప భక్తులకు ఘోర రోడ్డు ప్రమాదం అంటూ ఇప్పుడిప్పుడే మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. ఎక్కడ ఏంటి అనేది వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాము. ఇక కేరళలో జరిగిన రోడ్డు ప్రమాదంలో ఏపీకి చెందిన ఇద్దరు అయ్యప్ప భక్తులు మృతి చెందారు. వివరాల్లోకి వెళితే తిరుపతి జిల్లా బిఎస్ కండ్రిగ మండలం కారకానికి చెందిన వేణు, అతని కుమారుడు రాజేష్, కుమార్తె చతుర్యతో కలిసి కారులో శబరిమల యాత్రకు వెళ్లారు. స్వామివారి దర్శనం అనంతరం మంగళవారం స్వగ్రామానికి తిరుగు ప్రయాణమయ్యారు. మార్గం మధ్యలో కేరళలోని తేని దిండికల్ బైపాస్లో పెరియకోలం వద్ద వీరు ప్రయాణిస్తున్న కారు బ్రిడ్జిని ఢీకొట్టింది. ఈ ప్రమాదంలో రాజేష్ అక్కడికక్కడే మృతి చెందాడు. సమాచారం అందుకున్న పోలీసులు తీవ్రంగా గాయపడిన వేణు, డ్రైవరు తేజను స్థానిక ఆసుపత్రికి తరలించారు. అక్కడ చికిత్స పొందుతూ వేణు మృతి చెందాడు. పోలీసు కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టారు.